హాయ్ ఫ్రెండ్స్, ఇంకా హైదరాబాద్ వీడియోస్ ఒక్కొక్కటి వచ్చేస్తే మీరైతే చూసండి. ఇంకా బోనాలకైతే హైదరాబాద్ వెళ్ళాం కదా, ఇంకా ఆ వీడియోస్ అయితే మా జర్నీ వీడియో అయితే మీరు చూసేయండి. ఎప్పుడు ట్రైన్కి వెళ్తాం కదా, ఈసారి అయితే బస్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే టికెట్స్ అయితే కొంచెం దొరకలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బస్కి అయితే వెళ్తామని ప్లాన్ చేసామా. అస్సలు ఇంకా మూడ్ ఆఫ్ అయిపోయింది, ఎందుకంటే బస్ అయితే రాలేదు, చాలా లేట్ అయిపోయింది. అసలు ఫుల్ ట్రాఫిక్ అంటే బస్ అతనికి ఫోన్ చేసాము, అయినా ఇంకా టైం పడుతుంది అన్నారు. ఇంకా చూసారా, ఒక పక్క ఆకలి, ఒక పక్క మూరి మిక్చర్, ఆ వాసనకైతే నోరు ఊరిపోతుంది. అయినా కానీ కంట్రోల్ చేసుకున్నాము, ఎందుకంటే బస్ జర్నీ కదా. ఇంకా అందుకని చెప్పేసి బిస్కెట్స్ అయితే తెచ్చుకొని ఇంకా అలా తినేసాము. ఇంకా తినిన తర్వాత ఇంకా బస్ గురించి అయితే మా బాబు, నేను, మా పాప అందరం వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే లోపు అయితే ఇంకా వారాహి బస్ అయితే వచ్చేసింది. ఇంకా చూసారు కదా, బస్ అయితే చాలా లేట్ అయింది, అయినా మొత్తానికి బస్ వచ్చింది. ఇంకా మా బస్ జర్నీ ఎలా ఉందో నెక్స్ట్ వీడియో చూడండి. బాయ్ ఫ్రెండ్స్.